శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున చాలా పవిత్రమైన రోజు అండి. చాలా పవిత్రమైన రోజు. కార్తీక మాసం మొత్తం ఒక ఎత్తు అయితే, కార్తీక మాసంలో వచ్చే విశేషమైన రోజు ఒక ఎత్తు అండి. ఈ రోజున కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమిని జ్వాలాతోరణ మహత్యం, జ్వాలాతోరణ పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. దేదీప్యమానమైన విరాజిల్లుతూ ఉంటాయి వెలుగులతో దేవాలయాలు, దీపాల ఆరాధనతో. ముఖ్యంగా మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనుక ఒక రీజన్ ఉందండి, ఒక కారణం ఉందండి. యమలోకంలోకి వెళ్ళిన వారికి మొదట దర్శనం ఇచ్చేది అగ్నితోరణం అండి. యమలోకానికి వెళ్ళిన ప్రతి వ్యక్తి ఈ అగ్నితోరణం ద్వారానే లోపలికి వెళ్ళాలి. వాస్తవానికి ఇది పాపులకు వేసే ప్రప్రథమ శిక్ష. కార్తీక పౌర్ణమి రోజున సాయంకాలం జ్వాలాతోరణం చేస్తారు. ఎందుకు? కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైనటువంటి అంశం జ్వాలాతోరణం. ఏ ఇతర మాసంలోనూ ఇలాంటి ఆచారం మనకు కనబడదు. కార్తీక పౌర్ణమి నాడు శివాలయాల ముందు రెండు కర్రలు నిలువుగా పాతి ఒక కర్రను వాటికి అడ్డంగా పెడతారు. అడ్డంగా పెట్టిన కర్రకు కొత్త గడ్డిని తీసుకువచ్చి చుడతారు. దీనికి యమద్వారం అని పేరు కూడా ఉంది. ఈ నిర్మాణంపై నెయ్యి పోసి మంట పెడతారు. ఆ మంట కింద నుంచి పరమేశ్వరుణ్ణి పల్లకిలో అటు ఇటు మూడుసార్లు ఊరేగిస్తారు. మరి శ్రీనాథుడు ద్రాక్షారామంలో జరిగే జ్వాలాతోరణ మహోత్సవాన్ని తన భీమేశ్వర పురాణంలో వర్ణిస్తూ, కార్తీక వేళ భీమశంకరుని నగరమందు దూరునెవ్వాడు చిచ్చుర తోరణంబు వాడు దూరడు ప్రాణ నిర్వాణ వేళ ఘోర భీకర యమద్వార తోరణంబు అంటాడు శ్రీనాథుడు. మన ఆయన రాసినటువంటి రచనా విశేషంలో శ్రీనాథుడు ద్రాక్షారామంలో జరిగేటువంటి విశేషాన్ని గురించి మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనుక ఒక కారణం ఉంది. యమలోకంలోకి వెళ్ళిన వారికి మొదట దర్శనం ఇచ్చేదే ఈ అగ్నితోరణం. యమలోకానికి వెళ్ళిన ప్రతి వ్యక్తికి ఈ తోరణం ద్వారానే లోపలికి వెళ్ళాలి. ఇందాకే చెప్పుకున్నాం, వాస్తవానికి ఇది పాపులకు చేసే ప్రప్రథమ శిక్ష, ఇది కూడా చెప్పుకున్నాం. ఈ శిక్షను తప్పించుకోవాలంటే ఈశ్వరుడిని ప్రార్థించడం ఒకటేనండి మార్గం. అందుకే కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే యమద్వారం నుంచి 3 సార్లు అటు ఇటు వెళ్ళి వస్తారో వారికి ఈశ్వరుడి కటాక్షం లభిస్తుంది. మరి ఆయనకి యమద్వారాన్ని చూడాల్సిన అవసరం ఉండదు. ఆ వెళ్ళినటువంటి 3 సార్లు తిరిగి వచ్చినటువంటి జీవికి. అందుకే అందరూ తప్పనిసరిగా ఈ జ్వాలాతోరణం మహోత్సవంలో పాల్గొనాలి. దీని వెనక మరొక తత్వకోణం కూడా ఉందండి. జ్వాలాతోరణం కింద ఈశ్వరుడి పల్లకి పక్కనే నడిస్తే, శివా నేను ఇప్పటిదాకా చేసిన పాపాలన్నీ ఈ మంటల్లో కాలిపోవాలి, కాలి బూడిదైపోవాలి, వచ్చే ఏడాది దాకా నేను ఎలాంటి తప్పు చేయకుండా సన్మార్గంలో నీ బాటలోనే నడుస్తా అని ప్రతీకాత్మకంగా చెప్పటం అన్నమాట. ఆ జ్వాలా తోరణం కాలిపోగా మిగిలిన గడ్డిని తీసుకువచ్చి ఇంటి చూరులోనో గడ్డివాములోనో ధాన్యాగారంలోనో పెడతారు. అది ఉన్న చోట్ల భూత ప్రేత ఉగ్రభూతాలు ఇంట్లోకి రావని నమ్మకం. ఈ గడ్డి ఎక్కడ ఉంటే అక్కడ సుఖశాంతులు కలుగుతాయని చెప్పి నమ్మకం అండి. ఈ ప్రగాఢమైనటువంటి నమ్మకాన్ని ఇప్పటికీ పల్లెటూళ్ళల్లో ముఖ్యంగా ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి కార్తీక పౌర్ణమికి ఇంత విశేషత, ఇంత విశిష్టత ఉంది కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు తమ ఇంట్లో కానీ, దేవాలయంలో కానీ, సమీపంలో ఉన్నటువంటి శివాలయాల్లో కానీ తప్పనిసరిగా దీపారాధన చేస్తే, అందులో సాయంత్రం పూట దీపారాధన చేస్తే సంధ్యాదీపం నమోస్తుతే అని ధ్యానం చేసుకొని దీపారాధన చేయండి. విశేషం ఏంటంటే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది, చాలా శ్రేష్టమైంది, సద్గతులు కలుగుతాయి మన జన్మ అయిపోయిన తర్వాత. స్వస్తి. భవదీయుడు Naarumanchi.